కొంతమంది ఉంటారు సుయ్యమంటే నాకో బూరే అన్నట్టే ప్రతి దాంట్లో ఏలు పెడుతుంటారు. ఇగింతమంది ఏలు కాలు కాదు ఏకంగా మనుషులే దూరుతారు. అట్లా గీ నడుమ రాజకీయాల ముచ్చట్ల వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు అని రాజకీయ జాతకాలు చెప్పేటోళ్ళు బగ్గమోపైర్రబ్బా. అగో అట్లా ఆయన గెలుస్తాడు ఈయన గెలుస్తాడు అని చెప్పే గీ అన్న నవల పాలయ్యిండు. ఇంతకు ఎవళ్ళు అని అనుకుంటుర్రా? చూడుర్రి ఎరకైతుంది.
జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు అని చెప్పి చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పవడం వల్ల నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. ఈ రోజు నుండి రాజకీయ పరమైనటువంటి విశ్లేషణలు, ప్రిడిక్షన్స్ కానీ, అలాగే సినిమా పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తిగతమైనటువంటి పర్సన్స్ కు సంబంధించిన ప్రిడిక్షన్స్ కానీ ఇక మీదట ఎలాంటి సోషల్ మీడియాలో చెప్పడం మానేస్తా ఉన్నాను.
ఆగనాట ఇప్పటి సంది వేణుస్వామి జాతకాలు చెప్పడనుల్లో ఏపీ ఓట్లల్లో జగనాలు సారే గెలుస్తాడు, చంద్రాలు సారు పవనాలు సారు పువ్వు పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా ఏం ఫాయిదా లేదు, మళ్ళా ఏపీలో గెలిచేది పంక పార్టీనని అప్పట్లో గవ్వలేసి పంచాంగాలు తిప్పేసి చెప్పిండు కదా గీ స్వామీజీ. అట్ట ఓటి అనుకుంటే ఓటైందట, కిందిది మీదికైందట, మీదిది కిందికైందట, తానోటి తలిస్తే దైవం ఓటి తలిసిండట. అందుకనే సార్ చెప్పినట్టు కాకుండా పొత్తులు కూడినోళ్ళే గెలిచేటాళ్లకు ఇక ఇప్పటి సంది రాజకీయ జాతకాలు సినిమోళ్ళ జాతకాలు చెప్పను అన్నట్టే మాట్లాడుకొచ్చిండు వేణుస్వామి. ఇంకా ఇంకేమంటుండో ఇనురి.
నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ హండ్రెడ్ పర్సెంట్ తప్పయింది. దాంతో ఖచ్చితంగా నేను ఒప్పుకుంటా ఉన్నాను. ఈ రోజు జరిగినటువంటి ఈ దీనికి ఖచ్చితంగా నేను వెంకటేశ్వర స్వామి వారిని మరియు కామాఖ్య అమ్మవారిని క్షమాపణలు కోరుకుంటూ, నేను చెప్పింది తప్పైంది కాబట్టి ఆ దేవతలను నన్ను నన్ను ఎల్లప్పుడూ నాతో ఉండేటువంటి దేవతలకు నేను క్షమాపణలు చెప్తూ.
ఆగనాట ఏది చెప్పినా పంచాంగం చూసే చెప్తాడట. గట్ల ఆయన చెప్పిన జాతకం తప్పైందట. తప్పుడు జాతకాలు చెప్పినందుకు నన్ను క్షమించురి అని అంటున్నాడు వేనన్న. ఇంత గట్టిగా చెప్తుండంటే ఇక ఇప్పటి సంది ఏ జాతకాలు చెప్పడు, ఎవరు జాతకాలు చెప్పడు అన్నట్టే. ఇగో ఇట్ట గాయన చెప్పేటి జాతకాలు తప్పైతున్నాయని ఏకంగా జాతకాలకే రామ్ రామ్ చెప్పిండు అన్నట్టు. మరి చూడాలే మళ్ళీ ఎప్పుడన్నా యాదికొచ్చి పంచాంగం పట్టుకుంటాడో లేకుంటే అన్న మాట మీదనే నిలబడి ఇక ఇప్పటి సంది జాతకాలను ఇట్టనే వదిలేస్తాడో లేదో అనేది. కానీ ఏదైతే మొత్తానికైతే ఈ ఓట్లు చేయంగా చాలా మందికి జ్ఞానోదయం అయింది అనుకుంటున్నారట ఏపీ పబ్లిక్.